Audio Jungle.
ఓకేనా? నమస్తే, నా పేరు మురళీకృష్ణ, మీరు చూస్తున్నారు Hunter Vision News. ప్రస్తుతం మనం జగదాంబ జంక్షన్ ఏ ఏరియా ఇది?
దండు బజార్ సిద్ధార్థ.
దండు బజార్ సిద్ధార్థ ఏరియాలోనే ఉన్నాము. మొన్న జరిగిన భవ్య భారతి కేసు విషయంలో అనివార్య కారణాల వల్ల కొంత కొంత లేట్ అయింది. సో పక్కనే మన డాక్టర్ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకున్నాం అసలు ఎలా జరిగింది ఏంటంటే తెలుసుకో.
సార్, అక్టోబర్ ఇరవై రెండు ఇరవై ఒకటిన ఒక జంట వచ్చారు. ఒక చెప్తే వాళ్ళు ఇరవై వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అని చెప్పారు. వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళు ప్రెగ్నెన్సీ ట్వంటీ టూ వీక్స్ ఉండేది. అక్కడ మెడిసిన్స్ కూడా వాడారు. వాడితే బ్లీడింగ్ అయిపోతుంది, పెయిన్ అబ్డమిన్తో వచ్చారు.
అసలు ఆమె కావాలని చేపించుకుందా లేదంటే వెనకాతల ఏమైనా ప్రభావం ఏమైనా ఉన్నదంటారు?
మరి అది మా వరకు వచ్చినప్పుడు విషయం మేము చెప్పగలం. మా వరకు వచ్చినప్పటికి పెయిన్ అబ్డమిన్ బ్లీడ్ అవుతుంది. బ్లీడ్ అవుతుందంటే అయితే థర్టన్ అబౌండ్ అవ్వచ్చు, లేదంటే బయట మెడిసిన్స్ వాడి ఉండవచ్చు, మనం చెప్పలేము అది.
సో ఆవిడ వెనకాతల ఆల్రెడీ ఈ డైవర్స్ విషయంలో కానీ లేదంటే వేరే లవ్ అఫైర్ ఉన్నదనే విషయంలో చాలా మంది చాలా రకాలుగా అభివర్ణిస్తున్నారు. దానిపై మీ కామెంట్ ఏంటంటారు?
వాళ్ళిద్దరు పెళ్లి ఫోటోలు చూపించారు. వైఫ్ అండ్ హస్బెండ్ అన్నారు. మరి చిన్నపిల్లలు కాదు, ఇరవై ఎనిమిది ముప్పై రెండు సంవత్సరాలు అంత చిన్నపిల్లలు కాదు, పెళ్లి ఫోటోలు అని చూపిస్తున్నారు. తర్వాత దీనికి పెళ్లికి మరి ఆ ఫోటోలు చూపించిన తర్వాత మేము నమ్మామంతే.
ఇప్పుడు ఆవిడ
ఆవిడ ఆవిడ హస్బెండ్ అని చెప్తుంది, ఈయన వైఫ్ అని చెప్తున్నారు.
ఇప్పుడు ఆవిడ డై అబార్షన్ కావాలని చేయించుకుందా లేదంటే ప్రత్యేకించి మీ మీ చేత ఎవరైనా చేయించారంటారు?
మాకు వరకు వచ్చినప్పటికి అబార్షన్ అసలు మాటే లేవలేదు. ఆవిడ వచ్చిందే పెయిన్ అబ్డమిన్, బ్లీడింగ్ అవుతుందని. బ్లీడింగ్ అవుతుంది, అది ట్రీటబుల్ డిసీజ్. అంటే బ్లీడింగ్ వెంటనే గైనకాలజిస్ట్ వచ్చారు, చూశారు. ఇది ఒక వచ్చిన ఒక గంట రెండు గంటలకే అబార్ట్ అయిపోయింది.
సో మీరు ఇలా చెప్తున్నారు, అక్కడ ఈ భవ్య భారత్ అనే విషయంకి వచ్చేసరికి అసలు లేడీ డాక్టర్ అనేవారు ఎవరు లేరు, మీరే ఉన్నారు, మీరే చేశారని చెప్పి చెప్తున్నారు. అసలు మీరు ఏ డాక్టర్ అండి?
నేను ఎనస్థీసియాలజిస్ట్ అండి. అది ఆ కేసుకి నేను చేసింది కాదు, గైనకాలజిస్ట్ వచ్చారు, చేశారు. ఉదయం కూడా వచ్చి క్యూరేట్ చేశారు, చేసి ఆవిడ నోట్ కూడా రాశారు, చేశారు.
ఎవరిని పిలిచారండి? గైనకాలజిస్ట్ని ఎవరిని పిలిచారు?
ఫణిమాధవ్ గారండి, డాక్టర్ ఫణిమాధవ్.
ఆవిడ గైనకాలజిస్ట్ అండి.
అవునండి, గైనకాలజిస్ట్.
ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ చేస్తున్నారు ఆవిడ?
ఆవిడ ఆవిడ క్లినిక్ ఉంది, ప్రాక్టీస్ చేస్తున్నారు.
చెప్పండి, అసలు ఏం జరుగుతుంది అసలు? వాస్తవానికి ఆవిడ కడుపుతో వచ్చింది, ఎలా పోయిందని బయట అభ అభియోగాలు చాలా వస్తున్నాయి, దానిపై మీ కామెంట్ ఏంటంటారు?
సార్, అభియోగాలు బయట అభియోగాలకు నేను రెస్పాండ్ అవడంలో అర్థం లేదు. అసలు మా వరకు వచ్చినప్పటికి ఏముండేది, మేమేం చేసామన్న వరకే చెప్పాలి. వాళ్ళు ఇప్పుడు వాళ్ళ గొడవల్లో నేను తలదూర్చకూడదు. వాళ్ళకి ఏమైందో ఏం లేదో. ఒకవేళ నేను నా వరకు నేనేం చేశాను, మేము మా హాస్పిటల్లో ఏం జరిగింది వరకే నేను చెప్పాలి.
ఆ బేబీని ఏం చేశారండి? ఆ బేబీని అసలు కర్ణం చేశారా లేదంటే ఏం చేశారు?
వాళ్ళ వాళ్ళ ఫాదర్కి ఇచ్చాం, బరియల్ గ్రౌండ్కి తీసుకెళ్ళండి, వాళ్ళ ఫాదర్కి ఇచ్చాం, బేబీ వాళ్ళ ఫాదర్కి.
ఇప్పుడు అబార్షన్ చేసేటప్పుడు కంపల్సరిగా ఆమె సంతకం ఉండాలి. సంతకం పెట్టిందంటారా?
పెట్టిందండి, ఆవిడ పెట్టింది
ఆవిడ పెట్టింది. ఆవిడ పెట్టలేదని చెప్తున్నారు.
సార్. ఆవిడ పెట్టలేదు అనడానికి నేనేం చేశాను, పెట్టింది నా దగ్గర ఉందని నేను చెప్తున్నాను అంతేగాని ఆవిడ పెట్టలేదు అనడానికి నేను అసలు జవాబు చెప్పడంలో అర్థం లేదు అసలు.
చెప్పండి మీ వర్షన్ అసలు.
ఆవిడ పెట్టిన కన్సెంట్ రిపోర్ట్ మా దగ్గర ఉందని చెప్తున్నాను కదా నేను, మా దగ్గర ఉంది, ఆవిడ కన్సెంట్ పెట్టింది మా దగ్గర ఉంది. మేము డిఎంఎన్హెచ్ఓ గారికి ఇచ్చాం,
చూపించగలుగుతారంటారా?
ఇచ్చాం డిఎంఎన్హెచ్ఓ గారికి ఇచ్చాం.
ఆమెకి ఏ రకంగా న్యాయం జరుగుతుందని మీ అభిప్రాయం?
ఆవిడ న్యాయం జరగడానికి ఏముంది, ఎలాగో అంటే న్యాయం మా వల్ల జరగడానికి ఏముంది, న్యాయం జరిపించండి. ఏ అమ్మాయికి అన్యాయం జరగాలని మేము కోరుకోము, కానీ అక్కడ ఇక్కడ జరిగింది మాత్రం అన్యాయం కాదు ఆవిడకి. ఇప్పుడు వాళ్ళ వాళ్ళకి ఎన్నైనా గొడవలు ఉండొచ్చు, ఆ గొడవల్లో మేము తలదోచకూడదు. మా దగ్గర ఏం జరిగింది, మేమేం చేసామంతవరకే నేను చెప్పాలి. అది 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 దాటితే నేను పరిధి దాటినట్టు.
ఇప్పుడు అలాగనుకుంటే అసలు ఎస్పెషల్గా లేడీ డాక్టర్ అనేవారు లేరు. ఎస్పెషల్గా రామ్ రామ్ కుమార్ పాండే గారు ఉన్నారు, అతనే చేశారని చెప్పి ఆమె క్లారిటీగా క్లియర్గా చెప్తుంది ఆవిడ. ఆవిడ అప్పటికి కూడా అబార్షన్లో కూడా చాలా తెలివిగా ఉన్నాను నేను, నాకు అంత స్పృహ ఉన్నది, నాకు నేను అన్ని చూస్తున్నాను, నేను అన్ని వింటున్నాను అని కూడా చెప్పింది. దానిపై మీ కామెంట్ ఏంటంటే?
అవును, నేను చేసింది, నేను అనస్థిషియాలజిస్ట్ అండి, నేను గైనిక్ కేసులు చూడను. ఒకటి గైనకాలజిస్ట్ వచ్చి చూశారు, చూసిన తర్వాత ఆవిడకి మందులు పెట్టారు. ఆ రాత్రి ఆవిడకి డెలివరీకి ఎక్కడ పట్టుకెళ్ళలేదు, బెడ్లో పడుకున్నట్టుగా అవార్డు అయిపోయింది అది వార్డులోనే. మళ్ళీ ఉదయం వచ్చారు మేడం గారు, అది ఇంకా బ్లీడింగ్ అవ్వకుండా డిఎన్సీ అని ఉంటుంది చేసేసారు, చేసేసి అప్పుడు డిశ్చార్జ్ ఇచ్చారు. మరి ఆవిడ
ఇదన్నీ ఎన్ని రోజుల్లో జరిగిందండి అసలు?
ఇక్కడైతే ముందు ఒక రోజు బ్లడ్ పెట్టాల్సిన అవసరం ఉంటుందని బ్లడ్ పెట్టలేమన్నారు వాళ్ళు, బ్లడ్ తీసుకురానన్నారు. ఇరవై ఒకటి రాత్రి వచ్చారు సార్ వాళ్ళు. ఇరవై ఒకటి అంటే మిడ్ నైట్ ఒంటి గంట ఎప్పుడు ఇరవై రెండు తెల్లవారు అంటే ఎర్లీ అవర్స్ ఆఫ్ ఇరవై రెండు, ఇరవై ఒంటి గంట ఒంటి గంట పదికి అంతగా అవుతుంది. తెల్లవారి డిశ్చార్జ్ చేసి వచ్చి వాళ్ళు ఒక రోజు ఉంటామన్నారు వాళ్ళు. ఉంటారు కదా, ఐరన్ సుక్రోజ్ అని ఒక ఇంజక్షన్ పెట్టారు సరే బ్లడ్కి బదులు అది. తర్వాత పంపిస్తారు.
నెక్స్ట్ అండి, ఇంకా ఏం అంటే తర్వాత ఇష్యూస్కి మీకు సంబంధం లేదంటున్నారు.
మరి నాకు తెలియదు, తర్వాత వరకు తెలియలేదు.
ఓకే, మరి ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ప్రకారం ఆమెని అతను వదిలేస్తానని చెప్పి అనేక రకాలైన అభియోగాలు జరిగాయి. అలాగే ఆమె కూడా ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది, అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ ఈ మీన్ వైల్ ఇది కావాలని మ్యానిఫికేషన్ చేసినట్టుగా ఎవరు ఎంత చిన్న పిల్లల్ని అడిగినా సరే చెప్తారు. అలాంటిది మీరు ఏ రకంగా అనుకుంటున్నారు?
నేను నేను అనుకున్నది నేను చెప్పాను సార్. మా దగ్గరికి వచ్చినట్టుకి మెడికల్, మేము ఒక్క మెడికల్ హిస్టరీ మాత్రమే చూడాలి. వాళ్ళకి మ్యారేజ్ అయిందా లేదా చూసాము, పెళ్లి ఫోటోలు కూడా చూపించారు. పెళ్లి ఫోటో మరి ఇంకా అంతకంటే మేము అడగింది ఏమో లేదు. తర్వాత ఏదో పదిహేడేళ్ళు పదిహేను ఏళ్ళు ఉంటే చెప్పాలి. వాళ్ళు ఇరవై ఎనిమిది ముప్పై రెండు అంత ఏజ్లో చిన్నపిల్లల అనుమానం కూడా లేదు. మ్యారేజ్ ఫోటోలు చూపిస్తున్నారు. ఆవిడ చెప్పింది నాకు మ్యారేజ్ అయింది మా హస్బెండ్ అని ఈవిడ చెప్తున్నారు. అందులో ఆ వివరాల్లోనికి మేము వెళ్ళాల్సిన అవసరం లేదు. అదే తర్వాత మేము అబార్ట్ చేయాలంటే ఇవన్నీ చూడాలి. మేము అబార్ట్ చేయడానికి జాయిన్ చేయలేదు. ఆవిడ బ్లీడింగ్తో వచ్చింది. ఆవిడ బ్లీడింగ్తో వచ్చినడికి ఇవి మ్యాండేటరీ కాదు.
బేసిక్గా నేను ప్రత్యేకించి నేను అడిగినప్పుడు నాకు ప్రత్యేకించి నాకు బ్లీడింగ్ కానీ ఏ రకమైనటువంటి ఏం అవ్వలేదు. ఎస్పెషల్గా నన్ను ఎందుకు తీసుకెళ్లారు అనేది కూడా తెలియట్లేదు. ఇదంతా కూడా ఒక డాక్టర్ గారు, ఒక మా ఆయన గారు వీళ్ళందరూ కలిపి మ్యానిపులేషన్ చేసి నన్ను ఈ రకంగా అన్యాయం చేశారని చెప్పి చెప్తుంది. దాని మీద మీ స్పందన?
సో వాళ్ళు ఎవరో నాకు తెలియదు, నేనెవరో వాళ్ళకి తెలియదు, వాళ్ళకి నాకు ఎటువంటి సంబంధం లేదు. నేను ఈ విషయంలో ఎవరికి హెల్ప్ చేయక్కర్లేదు, ఎవరికి అన్యాయం చేయక్కర్లేదు, ఎవరికి ఇబ్బంది పెట్టక్కర్లేదు. నా నా కర్తవ్యం ఏమో నేను చేశాను అంతవరకే. కానీ వాళ్ళకి ఏమైంది ఏం లేదు, ఇప్పుడు కూడా ఏం జరుగుతుంది అనే విషయం నాకు తెలియదు. అది వాళ్ళిద్దరికి సంబంధించిన విషయంలో నేను నేను తలదూర్చకూడదు.
మీరు మీరు అలాగంటున్నారు. ఇప్పుడు న్యాయం కావాలంటే కొనుక్కోవాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ లేదంటే లాయర్ డిపార్ట్మెంట్ కానీ అట్ the same time ఈ వైద్య రంగంలో కూడా ఈ రకమైన జరుగుతున్నాయి కదా. సో దానిపై మీ స్పందన?
న్యాయం కొనుక్కోవడం అంటే నాకు అర్థం కాలేదు. అది న్యాయం జరగడానికి న్యాయం ఉంది సార్. న్యాయం కొనుక్కోవడంలో అసలు ఆ మాటకే అర్థం లేదు. అసలు వాళ్ళకి అన్యాయం జరిగితే అందులో మేము చేయగలిగింది కానీ మేము చేసింది కానీ ఏం లేదు. అంతవరకు నేను చెప్పాలి. మిగతావి స్టే పోలీస్ స్టేషన్లో కోర్టులో అంటే నేను మిగతా దాంట్లో స్పందించకూడదు.
చెప్పండి మీరు ఏ రకంగా తర్వాత ఇప్పుడు మీరు మీ మీ ప్రెమిసెస్లో మీ ఆధ్వర్యంలో మీ హాస్పిటల్లో జరిగింది ఈ అబార్షన్ అనేది. సో ఆ అమ్మాయికి భవ్య భారత్కి అన్యాయం జరిగినట్టు ఇప్పుడు ప్రజల్లో ముద్ర ఉన్నది. సో దాని మీద మీ నెక్స్ట్ మీ మీ వంతుగా మీరు చేసే న్యాయం ఏంటంటారు?
నేను ప్రత్యేకంగా చేయడానికి ఏం లేదు అక్కడ. దీనికి కోర్టులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, న్యాయ వ్యవస్థలు ఉన్నాయి, మా అన్నిటికీ ఉన్నాయి. ఒకళ్ళు ఏముంటే దాన్ని చూసుకుంటాయి. కానీ మా వరకు నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను, మా వరకు మేము చేసింది ఏమీ లేదు, ఇందులో మా తప్పు ఏమీ లేదు. ఉంటే రకరకాల ఫారమ్స్ ఉన్నాయి, ఆ ఫారమ్స్లో చేస్తారు. అన్యాయం జరుగుతుందని మీరు చెప్తున్నారు, నేను అనుకోవట్లేదు. అంటే ఈ విషయం వరకు మాత్రం ఆవిడకి మేము చేసింది పూర్తి స్థాయి న్యాయం.
అంటే ఇక్కడ ఎస్పెషల్గా అమ్మాయి అబ్బాయిని అమ్మాయిని తప్పించడం కోసం కొంతమంది పెద్దవాళ్ళు, కొంతమంది వాళ్ళ పేరెంట్స్ అనుకోండి, కొంతమంది వచ్చి మీతో లాలుచి పడినట్టుగా కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి, ఆట ఆట మాటలు.
బ్లీడింగ్
దానిపై మీ స్పందన?
ఈ విషయంలో ఆ వాళ్ళిద్దరు కానీ వాళ్ళ తాలూకు మనుషులు కానీ ఎవ్వరూ నాకు ఒక్కరు కూడా తెలియదు, నేను కూడా ఎవ్వరికీ తెలియదు. ఇందులో రెండో ఆలోచనే లేదు.
అలాంటప్పుడు నేను ఎవరికి అన్యాయం చేయాలి, ఎవరికి న్యాయం చేయాలి?
అసలు ఇన్పేషెంట్గా జాయిన్ చేసుకునే కారణం ఏంటంటారు first?
Bleeding, pain abdomen, pain abdomen, bleeding.
అంటే జనరల్గా అబార్షన్ చేసేటప్పుడు కంపల్సరీగా ఖచ్చితంగా అబ్డామిన్ పెయిన్ వస్తుంది. సో బ్లీడింగ్ ఎందుకు వచ్చింది? బ్లీడింగ్ రాకుండానే మీరు వచ్చిందని ఎందుకు చెప్తున్నారు?
అంటే మీకు అనుకూలంగా మీరు చెప్పమంటే నేను జరిగింది చెప్తున్నాను సార్. మీకు అనుకూలంగా గుచ్చి గుచ్చి చెప్పమంటే నేనేం చెప్తాను దానికి? మా దగ్గరికి వచ్చింది, ఆ పరిస్థితిలో వచ్చింది. మీకు కావాలనుకున్నట్టు నేను చెప్పమంటే అక్కడ చెప్తాను, నాకు జరిగింది ఏదో నేను చెప్తాను అంతేగాని.
ఇంకా అంటే మీ వెనకాతల ఎవరు షాడో అనేవారు ఎవరు లేరని?
ఇంకా సార్ వాళ్ళు ఎవరో నాకు తెలియదు, నేను ఎవరో వాళ్ళకి తెలియదు సార్, వాళ్ళు ఎవరో నాకు తెలియదు అసలు. అసలు వాళ్ళ ఆ ముందు కానీ వెనక కానీ తర్వాత కూడా ఒకసారి కూడా మాట్లాడిన దాఖలాలు లేవు. వాళ్ళకి మాకు ఎటువంటి పరిచయం లేదు, పరిచయమే లేదు. ఇంకా నేను వాళ్ళతో పడ్డ పడ్డానికి ఏముంటుంది ఇంకా?
అంటే జనరల్గా విశాఖపట్నంలో ఈ కొన్ని కొన్ని హాస్పిటల్లోనే అబార్షన్ కావాలంటే అబార్షన్ చేసేస్తారు, లేదనుకుంటే ఏది కావాలంటే అది చేసేస్తారు, చేసేస్తున్నారు ప్రజెంట్ కొన్ని కొన్ని హాస్పిటల్లో. అలాగే ఏమైనా జరిగిందేమో అని చెప్పి కొంత అభియోగం మోపుతున్నారు.
మీరే చెప్తున్నారు కదా అభియోగం అని, మరి అభియోగానికి నేను స్పందించడం ఏంటి సార్? మీరే చెప్తున్నారు అభియోగం అని, నేను జరిగింది జరిగింది చెప్తున్నాను. ఇప్పుడు మీరు కూడా ఎవరో నాకు తెలియదు, మీరు మొన్న వచ్చారు చూశాను, ఫస్ట్ టైం చూశాను అంతే. మీకు నాకు పరిచయం ఏముంటుంది? మీకోసం నేను లాలోచి పడ్డం, నా కోసం మీరు లాలోచి పడ్డం ఏముండదు కదా. అలాగే వాళ్ళు ఎవరో నాకు తెలియదు, నేను ఎవరో వాళ్ళకి తెలియదు. ఇప్పుడు నాకు సడన్గా చూసినా వాళ్ళు గుర్తుపట్టరు, వాళ్ళకి చూసినా నేను గుర్తుపట్టలేను. మరి అలాంటిది మాకు ఆలోచనలు ఏముంటాయి? ఎవరో ఎక్కడో జరిగిందంటే అభియోగం అంటున్నారు మీరు. అభియోగానికి నేను ఎలా చెప్తాను, నేను ఎలా స్పందిస్తాను?
అంటే వాస్తవం మీరు ఎలాగ చెప్పలేరు కాబట్టి.
వాస్తవం చెప్పాను నేను, చెప్పి నేను చెప్పిందే వాస్తవం నాకు కూడా.
అంటే అబ్బాయి తరపున ఎవరు మిమ్మల్ని కాంటాక్ట్ చేయరు,
ఎవరు అబ్బాయి, ఆ అబ్బాయి ఎక్కడోడో ఎప్పుడోడో ఎక్కడ నాకు ఏమీ తెలియదు సార్ అసలు.
మీరు ఏం తీసుకోలేదు అసలు, అంటే అతని డీటెయిల్స్ కానీ.
ఆయన మేము మా ఇద్దరు ఆధార్ కార్డులు కావాలి, ఆధార్ కార్డులు తీసుకున్నాం, ఇద్దరు మ్యారేజ్ ఫోటోలు తీసుకున్నాం, మ్యారేజ్ ఫోటో ఫోటో ఉంచుకున్నాం అంతే. అందుకంటే
అంటే అబార్షన్ చేయవలసిన నెసెసిటీ వచ్చిందంటారు.
మా వరకు అబార్షన్ చేయలేదు అంటున్నాం కదా, అబార్షన్ చేయలేదు. వాళ్ళు రావడమే పెయిన్ అబ్డమిన్ అబార్షన్ అయిపోతూ వచ్చారు. వాళ్ళు అయిపోతూ వచ్చిన వాళ్ళకి మనం వదిలేలేం కదా, మరి ట్రీటబుల్ డిసీజ్ కాదనుకుంటే వదిలేస్తాము.
అంటే అబార్షన్ కోసం ఆవిడ ఇది జాయిన్ అవ్వలేదు.
తర్వాత లేదు, అవ్వలేదు. ఎందుకు ఒకటి ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏ మెడిసిన్ లేదు, ఒక ప్రైమరీకి వచ్చిన రెండు గంటల్లోనూ మూడు గంటల్లోనూ అబార్షన్ అయిపోయి ఏ మెడిసిన్ లేవు ఇంతవరకు.
అంటే మీ యాజ్ పర్ డాక్టర్ సెనారియో ప్రకారం కొన్ని కొన్ని టాబ్లెట్లు వేస్తే ఇప్పుడు జనరల్గా కడిపోయినప్పుడు ఈ దాన్ని ఏమంటారు, బొప్ప బొప్పాసుకొని తినకూడదు అంటారు, ఇలాంటివి ఏవో జరుగుతుంటాయి.
మా భాషలోన సెనారియో ప్రకారం వచ్చిన
సో అలా ఏంటంటే చిన్న చిన్న టాబ్లెట్లు వేస్తే అబార్షన్ అయిపోయే అవకాశం కూడా ఉంది.
నాకు నాకు ఇంతవరకు మాకు తెలిసి అయితే లేవు సార్. ఇంక కొత్తగా కనిపెట్టుంటే చెప్పలేం కానీ మాకు తెలిసి రెండు గంటలు మూడు గంటలు అయిపోయేవి లేవు సార్.
ఇంకా ఇంకా మీరు ఏం చెప్తారు అనుకుంటున్నారు?
ఇంకా నేను ఇంకా ఇంతకు మించి చెప్పడానికి ఏం లేదు.
ఆ, మీ- మీరు అనస్థీషియా అయి ఉండి ఆమెకి ఎలాగా అబార్షన్ చేశారనేది ఇప్పుడు కూడా
అబార్షన్ చేస్తుంది గైనకాలజిస్ట్. అబార్షన్ చేసింది నేను కాదు. మీరు మీ మీకు మీరు ఏం కోరుకుంటున్నారో అర్థం అర్థం కావట్లేదు. నేను రిపీటెడ్గా అదే చెప్తున్నా, మీరు రిపీటెడ్గా అదే అడుగుతున్నారు.
ఆమె భవ్య భారత్ అనే ఆమె ఏమన్నదంటే ఎస్పెషల్ గా ఇక్కడ గైనకాలజిస్ట్ అనే వాళ్ళు ఎవరు రాలేదు రాలేదు ఓన్లీ మన ఆ, రాజ్ కుమార్ పాండే గారు మాత్రమే చేశారు అని చెప్పి ఎస్పెషల్ గా ఆవిడ చెప్తుంది.
గైనకాలజిస్ట్ ఆవిడ. రాదు. ఆ. అవును, ఆవిడ వెర్షన్ ఆవిడ చెప్పారు, నా వెర్షన్ నేను చెప్తున్నాను కదా. గైనకాలజిస్ట్ వచ్చారు, చూసారు, గైనకాలజిస్ట్ కూడా చెప్పారు, డిమాండ్ వచ్చారు కూడా ఆవిడ ఉన్నారు, అన్నీ ఉన్నారు.
ఆమెకి పూర్తిగా స్పృహ ఉన్నది, ఆమె పూర్తిగా అన్ని చూస్తుంది, ఆమెకి అన్ని పూర్తిగా తెలుసు, ఆమె అన్ని వింటున్నాను, నేను అన్ని చూస్తున్నాను అని చెప్పి ప్రత్యేకించి నొక్కి వక్కానించింది ఆవిడ.
అది నిజమే.
అలాంటప్పుడు అలాంటప్పుడు కొత్తగా కొత్తగా డాక్టర్ వచ్చినప్పుడు ఖచ్చితంగా వాడు ఆమె ఐడెంటిఫై చేస్తుంది కదండి.
ఆవిడకి ఎటువంటి మత్తు ఇవ్వలేదు, ఏమీ లేదు, ఆ రూమ్ లోనే ఉన్నారు ఆవిడ.
ఓ డాక్టర్ని, ఒక పేషెంట్ని, లేదంటే ఒక నర్స్ని ఎవరు ఏంటి అనేది ఏ, కొంత ఐడెంటిఫికేషన్ చేస్తుంది కదా. ఇప్పుడు ఎందుకంటే తను మ్, శరీరంలో ఒక భాగం పోయినట్టే కదండి ఒక రకంగా.
అవును, ఆవిడ చూసారు, ఆవిడ మాట్లాడారు డాక్టర్ గారు, ఆవిడ ఆవిడతో మాట్లాడారు, వాళ్ళ హస్బెండ్తో మాట్లాడారు, మాట్లాడారు ఆవిడ అన్ని చూసింది.
ఉమ్. ఇది విషయం. ఆ, భవ్య భారత్కి జరిగిన నష్టంలో డాక్టర్ గారు చెప్తున్నటువంటి వ్య- వ్యవహారం ఈ రకంగా ఉన్నది. కెమెరామెన్ రాజాతో మురళీకృష్ణ, Hunter Vision News.